నమస్తే అండి, dream house associates కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో అండి గుంటూరు సిటీ ప్రైమ్ ఏరియాలో అండి ఒక మంచి కమర్షియల్ ప్రాపర్టీ అయితే చూడబోతున్నామండి. ఇది మనకి బ్యాంక్ ఆప్షన్లో సేల్కి వచ్చిందండి ఈ కమర్షియల్ ప్రాపర్టీ. మీరు వీడియోలో చూడొచ్చండి, కింద షట్టర్ ఉందండి. ఇది G+1 commercial property అండి. ఈ ప్రాపర్టీ గురించి అన్ని వివరాలు మీకు ఈ వీడియోలో చెప్తానండి. సో ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇంకా ఎవరైనా కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఇది మనకి బ్యాంక్ ఆప్షన్లో వస్తుందండి కమర్షియల్ ప్రాపర్టీ. మీరు వీడియోలో చూడొచ్చు, G+1 commercial ప్రాపర్టీ అండి. లొకేషన్ వచ్చేసి అరండల్పేట అండి, అరండల్పేట సెకండ్ లైన్ అండి, గుంటూరు. మీరు లొకేషన్ చూడొచ్చు, కమర్షియల్ ఏరియా అండి అంతా కూడా. ఇది వెంకటేష్ గ్రాండ్ హోటల్ ఉంది అండి, అక్కడ వస్తుందండి, నియర్ వెంకటేష్ గ్రాండ్ అండి. చూడొచ్చండి, చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుంది. ఈ ప్రాపర్టీ మొత్తం వచ్చేసండి 65 గజాలు సౌత్ ఫేసింగ్తో వస్తుంది. చాలా అంటే చాలా బెస్ట్ ప్రైస్కి వస్తుంది. అది కూడా గుంటూరు సిటీ అరండల్పేట మెయిన్ ఏరియాలో వస్తుందండి. దీని ప్రైస్ వచ్చేసండి 65 లక్షలండి. సో మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి కాంటాక్ట్ చేయొచ్చండి. మరిన్ని properties కోసం మా dream house associate YouTube channel subscribe చేసుకోండి. Thank you.